నమస్తే, welcome to Good News India. నేను సునీత. వైఎస్ జగన్ అరెస్ట్ అవుతాడనే వార్తలు గుప్పమంటున్న వేళ ఆయన ఇస్తున్న వార్నింగ్లు కూడా ప్రత్యర్థుల్ని భయపెడుతున్నాయి. ముఖ్యంగా టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో ఏదో తెలియని భయం. మళ్లీ జగన్ వస్తే తమ పరిస్థితి ఏంటని ఊహించుకుంటేనే వణికిపోయే పరిస్థితి. ఒక్కసారైతే ఏదో తమ వాళ్ల జోలికి రాకుండా అలా మాట్లాడుతున్నాడేమో అనుకోవచ్చు. కానీ జగన్ మళ్లీ అవే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలాగా మొదట్లో సున్నితంగా మందలించిన జగన్ ఇప్పుడు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. వైసీపీ కార్యకర్తల్ని, నాయకులని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి పేరు రాసుకోమని, ఆ బుక్ పేరు ఏదైనా పెట్టుకోమని చెప్పారు జగన్. అందులో ఉన్న వారెవరైనా సరే, వాళ్ళు రిటైర్ అయినా, దేశం విడిచి వెళ్లిపోయినా విడిచిపెట్టే ప్రసక్తే లేదని జగన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇదే ఇప్పుడు టీడీపీ వాళ్ళని, కొంతమంది జనసేన వాళ్ళని, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్న వారిని కలవరపెడుతోంది. అసలు ఏ వార్నింగు లేకుండా సైలెంట్ గా Chandrababu లాంటోడిని జైలుకు పంపిన ఘనత జగన్ది. అలాంటిది ముందే చెప్తున్నాడు అంటే లిస్ట్లో ఉన్నోళ్లకి త్రీడీలో సినిమా చూపించడం ఖాయం అని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అధికారంలో ఉన్న వాళ్లకు కాలం తెలియదు, శరవేగంగా పరుగులు పెడుతుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు మాత్రం కాలం నెమ్మదిగా సాగుతున్న ఫీలింగ్ ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిదీ మంచిగానే కనిపిస్తుంటుంది. అందుకే తప్పుల్ని యథేచ్ఛగా చేస్తుంటారు. అధికారం అనే మత్తు మబ్బు వీడిన తర్వాత అప్పుడు అలా చేయకుండా ఉండాల్సిందనే పశ్చాత్తాప భావన కూడా కలుగుతుంది. అయితే అప్పటికే పుణ్యకాలం కాస్త గడిచిపోయి వారు చేసిన తప్పుల్ని వెంటాడే టైం ముంచుకొస్తుంది. రేపు ఎన్నికల్లో జగన్ గెలిస్తే గెలవడు, అధికారంలోకి రాడు అని టీడీపీ వాళ్ళు ఎంత చెప్పుకున్నా ఒకవేళ కర్మ కాలి మళ్లీ వైసీపీ అధికారంలోకి మాత్రం వస్తే అసలు ఆ ఆలోచనే వారికి భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుత ఏపీ రాజకీయాలు చూస్తే కూటమి ప్రభుత్వం సామాన్య వైసీపీ కార్యకర్త నుండి బడా నాయకుల వరకు ఎవర్నీ వదిలిపెట్టడం లేదు. జైల్లో వేసి కోర్టుల చుట్టూ తిప్పినా వారి కసి చల్లారడం లేదు. చివరికి ఆపరేషన్ చేయించుకుని బెడ్ మీద ఉన్న కొడాలి నానిని కూడా ఎంత వీలైతే అంత తొందరగా అరెస్ట్ చేద్దామని ఉబలాట పడుతున్నారంటే కూటమి ప్రభుత్వ లక్ష్యమేంటో అర్థం చేసుకోవచ్చు. ఇదిరా రాజకీయం అంటే అని ఒక కొత్త ట్రెండ్ కి పునాది వేశారు కూటమి నాయకులు, ముఖ్యంగా Chandrababu, లోకేష్. రేపు జగన్ అధికారంలోకి వచ్చినా ఇలాంటివి రెట్టింపు కావడమే తప్ప తగ్గేదేమీ ఉండదు. జగన్ టూ పాయింట్ ఓ పాలన వేరే లెవెల్లో ఉంటుందని ఆయనే స్వయంగా పదే పదే చెప్తున్నారు. జగన్ ఏదైనా అనుకుంటే పట్టుదలతో ఎలాగైనా సాధిస్తారు. అలానే ఎవర్నీ పట్టించుకోడు. ఒకవేళ ఎవరినైనా టార్గెట్ చేస్తే పక్కాగా వదిలిపెట్టడు అని ఆయన స్వభావం గురించి తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అసలే భయపడే రకం కాదు, ఏమీ లేనప్పుడు సోనియా గాంధీని ఎదిరించాడు. ఇక అధికారం తోడైతే అదే ఇప్పుడు ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం పక్కన పెట్టి మరీ తమ తమ వ్యక్తిగత కక్షల కోసం పరిపాలన సాగిస్తున్నారు కూటమి నాయకులు. క్యాడర్ కూడా అదే కోరుకుంటోంది. అందువల్ల వైసీపీ వాళ్ళు కూడా కూటమి బాటలో పయనిస్తూ తమను ఇబ్బంది పెట్టే వాళ్ల పేర్లన్నీ రాసుకుంటున్నారు. జగన్ గురించి లోకేష్ తక్కువ అంచనా వేయొచ్చు, పవన్ పెద్దగా పట్టించుకోకపోవచ్చు, కానీ Chandrababu కి బాగా తెలుసు. అందుకే జగన్ మళ్లీ రాకూడదు అని పబ్లిక్ గానే చెప్పారు. ఇప్పటికే కూటమిలో చాలా మంది నాయకులు జగన్ పేరే ఎత్తడం లేదు. చాలా మంది ప్రభుత్వ అధికారులు కూడా మనకెందుకొచ్చిన గొడవలే అనుకుంటూ కేంద్ర సర్వీసులకు వెళ్లిపోతున్నారు. మొత్తానికి జగన్ వార్నింగ్ ఏపీ రాజకీయాల్లో వెరీ హాట్ టాపిక్ గా మారింది.